ఈరోజు టీజీ భరత్ గారు ఇండస్ట్రియల్ మినిస్టర్తో కలిసి ఓర్వకల్లు జయరాజ్ ఇస్పాత్ ఉక్కు పరిశ్రమను సందర్శించడం జరిగింది. ముఖ్యంగా గతంలో పరిశ్రమకు ఫౌండేషన్ స్టోన్ వేసింది చంద్రబాబు నాయుడు గారు. తొందరలో నెక్స్ట్ అక్టోబర్లో దీన్ని శంకుస్థాపన చేయడం జరుగుతుంది.
ఎందుకు
అక్కడికి వెళ్ళి కూడా ఫస్ట్ అక్కడ సందర్శించి టీజీ భరత్ గారికి అది చూపించడం కూడా జరిగింది.
కొంచెం వెనక్కి రా బ్రో. ఓకే.
ఎందుకంటే అది వాళ్ళు పనులు చేయకపోగా దాన్ని విధ్వంస గురి చేయడం జరిగింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు పరుగులు పెడతా ఉంది ఏపీ. ఎక్కడ చూడండి మీరే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మా పాణ్యం నియోజకవర్గంలోని ఓర్వకల్లు మండలంలో ఇండస్ట్రియల్ హబ్బుగా చేసి జయరాజ్ ఇస్పాత్ ఉక్కు పరిశ్రమ అయితేనేమి, సోలార్ పవర్ పార్క్, అది ఏషియాలోనే అతిపెద్ద సోలార్ పవర్ పార్క్, డిఆర్డిఓ అయితేనేమి, అలాగే ఎయిర్పోర్ట్ అయితేనేమి, ఈరోజు ఇవన్నీ మనకి గత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో అప్పుడే కనిపించాయి. వీళ్ళు వచ్చిన తర్వాత ఎంతసేపు ఉన్నా ఎక్కడ స్థలాలు ఉన్నాయా, ఎక్కడ భూములు ఉన్నాయా, ఎక్కడ దేవాలయాల భూములు ఉన్నాయా, ఎక్కడ ఇసుక, ఎక్కడ మట్టి, వాటిని కబ్జాలు చేయడము, వాళ్ళని పరిశ్రమ కూడా ఎక్స్టెండ్ అయ్యడానికి కూడా ముందుకు వస్తూ ఉన్నారు.
బాబు కొంచెం నన్ను ఫ్రీ హ్యాండ్ ఇస్తే నేను నా పని చేసుకుంటాను. నువ్వు
కాబట్టి తప్పకుండా ఏవైతే దీంట్లో ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే ఏపీఐఐసీలో గతంలో భూములు కోల్పోయిన వాళ్ళకి ఇంకా కొంతమందికి చెక్కులు రావడం ఇవ్వలేదు, వాటైతేనేమి వాళ్ళవి ఏమన్నా చిన్న సమస్యలు ఉంటే అవన్నీ పరిష్కరించి తప్పకుండా ఇంకా ఎందుకు కేంద్రం కూడా ఈ ఓర్వకల్లు మండలాన్ని నోడుగా ప్రకటించడం జరిగింది.
అంతే కదా, మీరు పోయినట్టు.
ఇక్కడ కావలసిన సదుపాయాలన్నీ, మౌలిక సదుపాయాలన్నీ కల్పించడం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, చాలా మంది చదువుకున్న యువతి యువకులకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడానికి కూడా అవకాశం ఉంది. ఇక్కడ ఎవరైతే స్కిల్ సెన్సెస్ అని కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలోనే చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే రీతిగా ఒకటి స్కిల్ని డెవలప్ చేస్తే ఇక్కడున్న వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి అవకాశం ఉంది.
ఓ.
ఆ విషయాన్ని కూడా మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. మంత్రి గారు స్పందించడం జరిగింది. దాన్ని లోకేష్ గారు కూడా ఆల్రెడీ ఇప్పటికే చేస్తున్నారని చెప్పడం జరిగింది. కాబట్టి మా ఏరియా వాళ్ళకు ఎక్కువ, ఎందుకంటే పొలములు పోయాయి ఈ పరిశ్రమలు రావడం వల్ల, కాబట్టి వాళ్ళను ఆదుకోవాలనేది ఒకటి గతంలో కూడా ఇంటికో ఉద్యోగం ఇవ్వాలనేది కూడా గతంలో ఎప్పటి నుంచో ఉంది, అది ఒక ప్రాసెస్. దాని ప్రకారమే వీళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి.